Yasmini bye bye, Aditya bye bye. అరే ఎక్కడ పనిలోకి వచ్చావా? ఇక్కడ కాపులకి పొత్తులు మొన్న ఇరిసేసాం రా, మందు కొడుతున్నాం. హాయ్ అండి, ఈరోజు నేను పనిలోకి వచ్చాను. నేను రోజు రైతు వారి పనికి వస్తున్నానండి, ఒక పని అని కాదు. మధ్యాహ్నం ఒంటి గంటకి నేను వెళ్ళిపోయేదాకా రైతులు ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటా వెళ్ళిపోతామే. ఈరోజు నేను పనిలోకి వచ్చాను కదా, ఈరోజు నేను వచ్చిన పని ఏంటంటే పొద్దున్నే వచ్చాను, మంచెం కారలేదు. పొద్దున్నే నాకు అప్పచెప్పిన పని ఏంటంటే ఇది వచ్చేసి మొక్కజొన్న చొప్ప అండి. ఈ మొక్కజొన్న చొప్ప గేదెలకైతే కొయ్యమని చెప్పారు. గేదెలకి మొక్కజొన్న చొప్ప కోస్తాను. కోతుండగా మనకి టీ టిఫిన్ వద్ది. టీ టిఫిను తిన్న తర్వాత కొంత అంత ఎండెక్కిద్ది కదా, అప్పుడు అది అక్కడ గేదెలు ఉన్నాయండి. గేదెలు నోడదీసి మళ్ళీ మొక్కజొన్న చేలో మేపాలి. ఈ మొక్కజొన్న చేలో మేపి మళ్ళీ పది గంటలకల్లా కట్టేయాలి. పది గంటలకు కట్టేసిన తర్వాత మనకి ఇక్కడ తొమ్మిది గంటలకి కరెంట్ వద్దండి. ఆ కింద మొక్కజొన్న చేనుకి నీళ్ళు వెళ్తున్నాయి. మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్నాలు చూసుకురావాలి. అలాగా మనం ఇంటికి వెళ్ళేదాకా చిన్న చితకా పనులు ఉంటాయి అన్నమాట. ఆ పనులన్నీ చేసుకుని మనం మధ్యాహ్నం ఇంకా మనం ఇంటికైతే వెళ్ళిపోవడమే. రైతు వారి పని అంటే అలాగే ఉంటుందండి. మనకి మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేదాకా ఏ పని చేస్తామో మనకే తెలియదు. ఒక పని మీద ఉంటాం. ఇక ఆ టయానికి మనకి ఏ పని మన మీదకి వస్తే ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోతామే. ప్రస్తుతానికి నేను చొప్ప అయితే కోస్తున్నాను. కొడవల మట్టుకు బాగా దిగుతాయండి మా ఏరియాలో కొడవళ్ళు. మొక్కజొన్న చొప్ప నేను ఇక్కడికి కోసేపటికి నాకు టీ టిఫిన్ వచ్చిందండి. ఇప్పుడు నేను పని ఆఫ్ చేసి ఆ టీ తాగి వచ్చి మళ్ళీ కోత మొదలెడతాను. ఇక్కడ వరకు కోసాను, ఒక గంట మట్టి కోతున్నాను. ఈ లోపు నాకు టీ వచ్చింది.
టిఫిన్ తిని టీ తాగిన తర్వాత గేదెల్ని ఆవుల్ని ఊడదీసి అదిగోండి అలాగ మొక్కజొన్న చేలో కొట్టాను. గేదెలు ఆవులు మొక్కజొన్న చేలో మేస్తూ ఉండగా నేను గేదెల దగ్గర ఆవుల దగ్గర ఇదిగోండి పేడకోళ్ళు అయితే తీసేసాను. మొత్తం అన్నిటి దగ్గర పేడకోళ్ళు అయితే తీసేసాను. ఈరోజు మాకు యూట్యూబ్ నుంచి వస్తున్న డబ్బులకి అసలు నేను అలాగా ఆ పేడ తీసేంత అవసరం అయితే నాకు లేదండి. కానీ మనలాంటి వాళ్ళ కోసమే ఒక సామెత అయితే ఉంది. ఆ సామెత ఏంటంటే కూర్చుని తింటే కొండైనా తరుగుద్ది అంటారు. మాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి కదని మేము ఏ పని చేయకుండా ఇంటికాడ సుఖమరిగిపోయి తినేసాం అనుకోండి, రేపు పొద్దున్న యూట్యూబ్ పోద్ది. అప్పుడు మేము ఏం పని చేయగలుగుతాం? ఏ పని చేయలేము. ఎందుకంటే సుఖమరిగిపోయి ఉంటాం కాబట్టి ఏ పని చేయలేము. నేను యూట్యూబ్ని ఎప్పుడు ఒక పార్ట్ టైం ఉద్యోగం కిందే చూశాను కానీ యూట్యూబే మనకి శాశ్వతం అని ఎప్పుడు నేను చూడలేదు. అందుకని నేను ఎప్పుడూ కష్టపడతాను అనమాట. మనిషి జీవితంలో ఎప్పుడైనా సరే రెండు విషయాలు అసలు మర్చిపోకూడదు. ఒక విషయం ఏమిటంటే మనిషి ఏ స్థాయి నుంచి వచ్చాడో మర్చిపోకూడదు. నేను ఏ స్థాయి నుంచి వచ్చాను? కూలి పని చేసే స్థాయి నుంచి వచ్చాను. ఈరోజు నాకు యూట్యూబ్లో నుంచి అన్ని డబ్బులు వస్తున్నా సరే నేను కూలి పని నుంచి వచ్చిన స్థాయిని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. రెండు, మనం ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఎవరో కూడా మనం మర్చిపోకూడదు. ఎలాగంటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను కదా, ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఎవరో మీరు. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను. ఆ రెండు విషయాలు మీకు అర్థమైనాయి కదా. మనిషి ఏ స్థాయి నుంచి వచ్చాడో మర్చిపోకూడదు, మనిషి ఆ స్థాయిలో ఉండడానికి కారణం ఎవరో కూడా మర్చిపోకూడదు. ఇంకా చాలామంది ఏమనుకుంటున్నారంటే అబ్బులకేంటి నెలకే యూట్యూబ్ నుంచి యాభై వేల నుంచి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల దాకా వస్తున్నాయి, వాళ్ళు చాలా భోగంగా బతుకుతున్నారని చాలామంది అనుకుంటున్నారు. కానీ మీరు అనుకున్నంత మీరు అనుకున్నంత భోగంగా అయితే మేము బ్రతకడం లేదండి. Life is not same for all. అందరి జీవితాలు ఒకే రకంగా ఉండవు. అలాగనుకుంటే నేను అసలు ఏ పని చేయను. ఇప్పుడు మేము ఇల్లు కట్టుకున్నాం కదా, అయితే మా కొత్త ఇంటికి పాత ఇంటికి తేడా ఏమిటంటే, అంటే నేను ఊహించుకునేది ఏమిటంటే, నేను పొద్దుంతమాన పొలాన్ని పనిచేసి ఇంటికి వెళ్ళేపాటికి సకల సదుపాయాలతోటి ఒక ఇల్లు అయితే ఉందని నేను అనుకుంటాను. నా పాత ఇంటికి కొత్త ఇంటికి అదే తేడా. నేను ఎప్పుడు అలాగే అనుకున్నాను. కానీ నాకేంటి ఇల్లు ఉంది, నేను ఏ పనికి వెళ్ళకూడదు, ఇంటికాడే కూకుని సగ్గా యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటా బ్రతికి వచ్చాని నేను ఏ రోజున అనుకోలేదు. నేనే కాదు, మీరు కూడా ఎప్పుడు అలాగ అనుకోకండి.
ఇకపోతే మొన్నటిదాకా మేము దుయ్యాతకి వెళ్ళేవాళ్ళం కదా. దుయ్యాతకి దాదాపు ఇరవై మంది దాకా వెళ్ళేవాళ్ళం. ఒక కుటుంబంలాగా ఉండేది మాకు. అయితే దుయ్యాతలు అయిపోయినాయండి. దుయ్యాతలు అయిపోయిన తర్వాత చెట్టుకొకలు పుట్టుకొకలు అయిపోయారు. ఇప్పుడు నేను ప్రస్తుతానికి మా ఇంటి ముందు పామల తోట ఉంది. నేను ఈ రైతు గారికి నేను డైలీ వతనంగా పనిలోకి వచ్చేస్తున్నాను. కథమా పంతొమ్మిది మంది వాళ్ళకి ఏ పని ఏ పని దొరికితే ఆ పనికి వెళ్ళిపోతున్నారు. అలాగా చెట్టుకొకలు పుట్టుకొకలు అయిపోయిన తర్వాత ఎవరికి ఏ పని దొరికితే ఆ పనికి వెళ్ళిపోతున్నారు. హేయ్! దా దా హై. గేదెల్ని ఆవుల్ని పదింటి దాకా మేపి వాటికి నీళ్ళెట్టి కట్టేసిన తర్వాత నేను పది గంటలకి అన్నం అయితే తింటున్నానండి. సత్యవతి రాత్రి వేరుశనకాయలు పచ్చడి చేసింది. ఇప్పుడు నేను అన్నం అయితే తింటున్నాను.
అన్నం తిన్న తర్వాత మొక్కజొన్న చేనుకి తడైతే వస్తుందండి. అసలు మొక్కజొన్న చేను ఎంతవరకు పట్టిందో చూసి ఇదిగోండి, మళ్ళు కింద తడేడుతున్నారు. ఇది ఒక మడి, మొత్తం కిందకి ఏకబారిన మళ్ళే ఉన్నాయి. ఈ మడి నిన్న తడిసిపోయింది. ఇప్పుడు నీళ్ళు వచ్చేసి అది ఆ రెండో మడికి వెళ్తున్నాయి. ఇదిగోండి నీళ్ళు. కరెంటు పోయి ఇప్పుడే వచ్చింది కరెంటు, అందుకే నీళ్ళు కుదంతా తక్కువగా వస్తున్నాయి. ఆ మడి తడిసిపోయింది, ఈ మడికి నీళ్ళు వెళ్తున్నాయి. ఈ మడి పట్టేసింది అనుకోండి కింద మడికి ఇస్తాను, పట్టపోయింది అనుకోండి ఈ మడికి వెళ్ళనిస్తాను. ఇప్పుడు పట్టిందో లేదో పార తెచ్చుకున్నాను కదా, ఈ మడి పట్టిందో లేదో చూసి పడితే కిందకి ఇస్తాను, పట్టపోతే కనుక అలా ఉండొచ్చేసి పైకి వెళ్ళిపోతాను. ఇలాగ మనం మొక్కజొన్న చేను పట్టిందో లేదో మనం గొట్లు అంటే వెళ్ళి లోనకి వెళ్ళి చూస్తాం కదండి. ఒక్కోసారి మనకి పాములు కూడా కనిపిస్తాయి. కనిపించినా సరే మనం అవన్నీ మనం లెక్క చేయక్కర్లేదు. పాములు ఎందుకంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు పాముల్ని పెద్దగా పట్టించుకోరు. సిటీలో ఉన్న వాళ్ళకైతే భయంగానే, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి పాములు అంటే భయం ఉండదు. నాకైతే భయం ఉండదండి. నేను ఇలాగ కన్నాలు చూసేటప్పుడు నాకు ఎన్నోసార్లు పాములు కనపడినాయి, కానీ నేను ఎప్పుడు భయపడలేదు. ఎందుకంటే నాకు భయం ఉండదు పాములు అంటే. మీకు కొసాలు కూడా చూపిస్తాను మీకు, పాము కొసలు. ఎందుకంటే పాము కుబుసం విడుస్తుంది కదా, అది మీకు చూపిస్తాను. నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయి. ఈ నీళ్ళే ఇవి. మనకు ఆ చివరికి వెళ్ళిపోవాలి పట్టింది లేదో తెలవాలంటే. ఈ మడి పట్టేసినట్టేనండి. ఎందుకంటే నిన్న ఈ మడికి నీళ్ళు మలేసాము. నిన్న మలేసిన నీళ్ళు ఆల్రెడీ ఇదిగో మనకి ఇక్కడ దాకా వచ్చేసింది. చూడండి, ఇదంతా తడిగా ఉంది, కాబడుతుంది కదా, తడిగానే ఉంది. అయితే ఒక్కో చోటన తడవలే మనకి. ఈ రెండు మొక్కలు మనకు తడవలేదు. ఈ కాకి లెక్క మనకు ఆరిపోయి ఉంది చూడండి ఇక్కడ, ఇది ఆరిపోయింది, టంగేలమంటుంది. సరే లోన్ చూద్దాం.
ఇదంతా తడిసిపోయిందండి. ఈ మడి పట్టేసింది కాబట్టి కింద మడికి నీళ్ళైతే మలేస్తాను. నేను పనిలోకి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు మొక్కజొన్న కండ్లు తెస్తాను కదా ఇంటికి. ఇలాగే మనం పనిలోకి మనం రోజు పనిలోకి వెళ్తాం కదా, ఆ రైతుల్ని ఎప్పుడన్నా పిల్లలు మొక్కజొన్న కండ్లు కావాలంటున్నారు, రెండు కండ్లు ఏమన్నా అంటే ఇస్తారు మనకి. ఎందుకంటే మనకి తెలిసిన రైతులే కదండి, మనం ఏది అడిగినా సరే కాదనకుండా ఇస్తారు. నేను అప్పుడప్పుడు పొలం నుంచి రైతులను అడిగి మొక్కజొన్న కండ్లు అయితే పట్టుకెళ్తాను ఇంటికి. ఈ మడి పట్టేసిందండి. ఈ మడి పట్టేసింది కదా అని కింద మూడో మడికి నీళ్ళైతే తీసాను. అక్కడ పైన కన్నం కట్టేశాను. నీళ్ళు బోదంట మనకి ఇలాగ వచ్చేస్తున్నాయి. ఈ మడికి వెళ్ళిపోతాయి. ఈ మడి పట్టేసింది కదా, ఈ మడికి ఎక్కువైన నీళ్ళు మనం కిందకి తీసే తీసామంటే మనకి తడి కూడా మనకి కలిసి వద్ది. ఎందుకంటే ఈ నీళ్ళని మనకి ఎక్స్ట్రా అనమాట. ఒక అన్నం తీసేసుకున్నామంటే మనకి ఎక్కువైపోయిన నీళ్ళు కూడా మనకి కింద మడిలోకి వచ్చినాయి అంటే కింద మడి మనకి బేగా పడద్ది. ఇలాగ మనం మొక్కజొన్న చేలోకి తడైతే చూడడానికి వస్తాం కదా, పాములు మీకు చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఈ త్రాచుపాము. ఇది ఇక్కడ తిరిగే రెండు పాములు త్రాచుపాములే, పెద్ద పాములు. కుబుసం ఇక్కడ విడిసినాయి అనమాట. ఇవి నాకు ఇది వరకు చాలాసార్లు కాపాడండి. ఇలాగా అంటే మేము పొలాలంటే తిరిగే వాళ్ళకి అంతమాన కాపాడతాయండి. అయినా సరే మేము పెద్ద పట్టించుకోం, భయపడం కూడా. ఇది ఒక పాము, తర్వాత ఇంకో పాము ఉండాలి. ఇది చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఇలాగే మాకు అంతమాన కాపాడుతుంటాయి. నేను మొక్కజొన్న చేనుకి తడైతే చూడడానికి వచ్చాను కదా. ఇక్కడ మనకి కాకరపాదు ఉందండి. మనకి కావాలితే కూర వండుకోవడానికి మనం కాకరకాయలు కూడా మనం కోసుకెళ్ళవచ్చు. పొలాల మీద లేచింది పాదు. మనం కూర వండుకోవాలనుకుంటే మనం కోసుకుని అలా పట్టుకెళ్ళవచ్చు. నేను ఎన్నోసార్లు పట్టుకెళ్ళాను ఇలా పొలం వచ్చి. ఎన్ని కాకరకాయలు ఇదిగోండి, చూసారు కదా. కొద్దిగా లావు అయితే ఇంకా బాగుంటాయి నాటు కాకరకాయలు. కొన్ని కాయలు ముదిరిపోయి పండిపోయినాయి, ఇలా పండిపోయినాయి. కన్నాల గట్ట చూసి జాడు చేలోకి వచ్చానండి. ఇప్పుడు నేను నాలుగు మోపులు జాడైతే కోసి అదిగోండి కొట్టుకర్ల పామెల తోటలు ఉన్నాయి, పామెల తోటలో వేసి అప్పుడు నేను ఇంటికైతే వెళ్ళాలి. జాడు చూడండి ఎంత ఎత్తు ఉందో, సరిగ్గా ఆకాశం అంత ఎత్తు ఉంది.
ఓ నాయన చాలా ఎత్తుంది. నేను జాడు కోస్తుండగా ఎవరితోనన్నా వీడియో తీపిద్దామంటే ఇక్కడ ఎవరూ లేరండి. ప్రస్తుతానికి పొద్దున్న నుంచి నేను ఒక్కడనే ఉన్నాను పొలాన్న. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. ఆ చెట్లని వంకాయలు కొన్ని ఉన్నాయి, అయితే కొద్దిగా లావు అవ్వాలి. అయ్యి లావు అయిన తర్వాత అప్పుడు కోస్తాను. ఇంకా లావు అవ్వాలి. లావు అయ్యాక నన్ను వంకాయలు అడిగిన వాళ్ళకి కూడా ఇస్తాను. ప్రస్తుతానికి ఇంకా లావు అవ్వలేదు. ఇందులో విత్తనాలకి ఈ కాయ వండిచ్చానండి. విత్తనాలకి బాగున్నాయి వంకాయలు ఇవి, అందుకే విత్తనాలకి కాయ వండిచ్చాను. పచ్చిమిరపకాయలు ఇంకా లావు అవ్వాలి కొయ్యాలంటే. టమాటాలు కోసేద్దాం.
బీరపాదు మరి కాయలు అయితే కాసేలాగా కాపాడుతుందండి. బీరపాదు మనకి పెట్టినందుకు ఫలితం అయితే చూపించేలాగా ఉంది. అప్పుడే కాయలు కాసేస్తుంది. చూద్దాం అసలు ఎంతవరకు వద్దాం. నేను అసలు ఒక్క కూర కూడా అవదనుకున్నాను, అలాంటిది మనకి కాయలు అయితే కాస్తుంది. పేడ ఇందులో ఎక్కుదంతా ఇందులో వేసే నీళ్ళు వేసేస్తాను. ఇక్కడ వేసేస్తే రోజు నీళ్ళు అవుతుంటే కొంత మొక్కలకి ఎరువు బాగా పనిచేస్తుంది పేడ.
వేయకూడదు పేడ. సొత్తు ఎక్కువైపోద్ది ఎరువు.
కుదంత అయితే ఎంత ఎంత అయితే కొద్దిగా కొద్దిగా వేసి రోజు నీళ్ళు అవుతుంటే ఇంకా కుదంత వేస్తే సరిపోద్దా?
వేడి ఎక్కువ.
నేను
నాకు ఏం చేసి కడిగేసుకో, చేయి కడిగేసుకో. ఆ పేడ కుదంత ఇలాగా చితిపి దాన్ని గడ్డల కింద లేక ఒరే పాదురు, అది పాదు అది అలాగా అనుకుంటే మనకి
మొత్తం
కుదురు పిల్లలు. ఇట్లా కాయ కోసేది కింద కింద వంకాయలు విత్తనాలకు తీసాను కదండి. అక్కడ ఎక్కడ పిల్లలు అక్కడేకమ్మ ఒకసారి. తర్వాత మళ్ళీ పైన కుదురు కొయ్యి కొయ్యకు కొయ్యకు కొయ్యకు. మళ్ళీ మనకి కాయలు మళ్ళీ మనకి రెడీలో ఉన్నాయి. ఆనపకాయలు కూడా మనకి ఇది పాదు బాగా కాసింది. అందుకనే ఆనపకాయలు మళ్ళీ ఏం చేశానంటే ఒక కాయ నేను విత్తనాలకు తీసేసాను. ఈ కాయ
కాకి మళ్ళీ మంచిదా?
ఈ కాయ నేను విత్తనాలకు తీసేసాను. సత్యవతి ఆ కాయ కోసే మనకు కూర అయిపోద్ది. మనకి మనకు పాదు బాగా కాసింది ఇదే. ఆ చివరికి అంటకు అది కాదు, కాయ అంటుకోకు, కాయ అంటుకుంటే పెరగదు ఇది. అది ఎలా తెంచి బాగుంది కాయ. అదే కిందకి నడిచేయండి.